ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కార్యక్రమం కోటి సంతకాలతో ప్రతి నియోజకవర్గం నుంచి కూడా దాదాపు 50-60 వేల మందితో సంతకాలు సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందితో గవర్నర్ సమర్పించే కార్యక్రమంలో గత 2 నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజలకు వివరిస్తూ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ, రాష్ట్రాన్ని ప్రైవేటు వ్యక్తులకు దోపిడీ చేస్తున్నటువంటి విధానాన్ని కానీ వివరించి వాళ్ళ దగ్గర సంతకాలు తీసుకొని ఈరోజు మదనపల్లిలో కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ఆపేస్తే ఇక్కడి నుంచి ప్రైవేటు వ్యక్తులకు ఇస్తా అంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీడీపీ నాయకులు, కూటమి ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ కేవలం ఒక్క మాట కూడా స్పందించలేదంటే, ఇంత ప్రజాస్పందన చూసి కూడా వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టున్నారంటే వాళ్ళకి ఈ నియోజకవర్గ అభివృద్ధి పైన ఏమైనా కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటే ఇప్పుడైనా వారి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకించకపోతే భవిష్యత్తులో జరిగే కార్యక్రమాన్నిటికీ కూడా వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా ఎంపీ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు ఎంతో కొట్లాడి ఈ మదనపల్లి నియోజకవర్గంలో ముందు నుంచి కూడా ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ నుండి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఆ హాస్పిటల్ మూతపడింది కాబట్టి ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మెడికల్ కళాశాల వస్తేనే ఈ ఊరికి మళ్ళీ పాత రోజులు గుర్తొస్తాయి, పాత అభివృద్ధి చెందుతారని చెప్పి మెడికల్ కళాశాల, బీటీ కళాశాల యూనివర్సిటీ చేయడం, అదేవిధంగా సెంట్రల్ కేంద్రీయ విద్యాలయాన్ని శాంక్షన్ చేపిస్తే ఇంతవరకు ఒక్కటి కూడా మొదలు పెట్టకుండా చచ్చిన విశ్వవిద్యాలయాన్ని కూడా యూనివర్సిటీని కూడా బీటీ కాలేజీని ఈరోజు మీరు ఇంతవరకు మొదలు పెట్టలేదు. మొదలు పెట్టకపోవడమే కాకుండా బీటీ కళాశాలలో ఎంతో అనిబిసెంట్ గారు స్థాపించి విద్యాబుద్ధులు ఈ రాయలసీమలో మొట్టమొదటి డిగ్రీ కళాశాల, అటువంటి కళాశాలలు విద్యాలయం చేయకపోగా ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చేదానికి కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేసి మదనపల్లి జిల్లా కేంద్రమైంది, కలెక్టర్ ఆఫీస్ పెడతామంటే యూనివర్సిటీ గాలికి పోయింది. మెడికల్ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు. గిరిరావు అనే వ్యక్తి ఇక్కడ ఆ రోజు ఉన్నత పాఠశాల స్థాపించి ఎంతో మంది విద్యార్థులు ఈ మదనపల్లిలో ఉండేవాళ్ళు ఎంతో మంది ఉన్నత స్థాయికి పోయినారు గిరిరావు ఉన్నత పాఠశాల గిరిరావు స్కూల్లో. అటువంటి దాన్ని ఈరోజు ఎస్పీ ఆఫీస్కి ఇస్తున్నారు. మీరు జిల్లా తెచ్చిన వాళ్ళు వేరే చోట ఎక్కడైనా కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ప్రజలకు అందుబాటులో ఉండేందుకు విశాలంగా ఉండేట్లు నిర్మాణం చేయాల్సింది. యూనివర్సిటీ వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేస్తా అంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ మిగతా కూటమి నాయకులు కానీ ఏం చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఈ నిర్ణయాలను మీరు మార్చుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారి నాయకత్వంలో, మా పర్యవేక్షకులు అనూషారెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రజా ఉద్యమం చేపడతాం, వీటన్నింటినీ అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కోటి సంతకాల సేకరణతోనే కాదు, ఆపేంత వరకు మీకు విన్నపం, టీడీపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మదనపల్లి నియోజకవర్గం తరపున విన్నపం ఏమంటే, మీరు పీపీపీ మోడల్లో వైద్య కళాశాలలు పెట్టాలంటే అదనంగా 4 కళాశాలలు పెట్టుకోండి. ఉన్న ప్రభుత్వ కళాశాలను ఎందుకు ప్రైవేట్ పరం చేస్తారు? వీటిని ప్రభుత్వ ఆధ్వర్యంలో పెట్టండి. మీరు చేయాలనుకుంటే 17 కాకుండా 34 ప్రైవేట్ వ్యక్తులకి ఏంటి సంతోషిస్తాం తప్ప ఉన్న ప్రభుత్వ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తున్నా.